భవిష్యత్ తరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందించడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మనందరి బాధ్యత అని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఇరవై ఇరవై ఐదు వన మహోత్సవం సందర్భంగా శ్రీకాకుళంలో జరిగిన భారీ ర్యాలీని కింజరాపు రామ్మోహన్ నాయుడు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు నేడు జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటే బృహత్తర కార్యక్రమం ప్రారంభించామని తెలిపారు. మొక్క మానవాళి మనుగడకు జీవనాధారం. శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్ర నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ఈరోజు జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటడానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. చెట్లు విరివిగా ఉండడం ద్వారా మంచి వాతావరణం కలుగుతుందని, మొక్కలు నాటడమే కాదు వాటి సంరక్షణ బాధ్యత కూడా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కాలుష్య నియంత్రణ మండలి ఈఈ కరుణ, మున్సిపల్ కమిషనర్ ప్రసాదరావు, జిల్లా అటవీ శాఖ అధికారి ఎస్ వెంకటేష్, శ్రీకాకుళం రెవెన్యూ డివిజనల్ అధికారి సాయి ప్రత్యూష పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎక్కువగా అవే వాడేవాళ్ళం. ఈ రోజు ప్లాస్టిక్ అనేది అలవాటు పడిపోయాం కానీ ప్రవేశపెట్టారు. కానీ ఈ రోజు అవన్నీ కూడా మరుగున పడిపోయాయి. తిరిగి ఆ వాటిని అన్నింటినీ కూడా జ్ఞప్తికి తెచ్చుకొని ఆ విధానాన్ని అవలంబించాలి అనే ఉద్దేశంతోనే ఈ సంచులు అన్ని కూడాను Pollution Control Board environmental engineer గారు ఈ రోజు ఈ బ్యాగ్స్ అన్నింటినీ కూడా తో అల్లినటువంటి బుట్టలలో పూజ చేసేటప్పుడు ఒక మట్టి కుండలు మనకి ఆ అన్నింటినీ కూడా మనకు అలవాటు ఉద్దేశంతో గౌరవ కేంద్ర మంత్రివర్యులు మరి స్థానిక శాసనసభ్యులు అదేవిధంగా మంత్రివర్గం అక్కడ సభ్యులు శాసనసభ్యులు వారికి ముందుకు ప్లేస్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్. చాలా చక్కనైనటువంటి కార్యక్రమం.
వేప చెట్టు ఆరోగ్యానికి తెలుగు తొలిమెట్టు. కానీ మన సంస్కృతులు దీన్ని మర్చిపోయాం. చెట్టు కర్రనిచ్చి, నీరునిచ్చి, భూమి సారాన్ని ఇచ్చి, ఎంత కలపనిచ్చి, కామునిచ్చి, గొడ్డలి కామునిచ్చి, ఇది ఇవ్వని దేవుడు.